శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైనటువంటి అమృతోత్సవ కథా వీధిలో ఇవాల్టి కథ 11వది, చేతన. ఈ కథలో తులసి యొక్క ప్రభావాన్ని రచయిత చాలా చక్కగా వివరించాడనమాట. తులసి తోటలో ఏ జంతువు తన ప్రాణాన్ని విడిచినా అది స్వర్గాన్ని చేరుతుందని, అలాగే అది వారం రోజుల వరకు చెడిపోకుండా అలా ఉంటుందని, చనిపోయినప్పుడు ఎలా ఉంటుందో దాని శరీరం అలాగే వారం రోజుల తర్వాత కూడా ఉంటుంది, అంటే కుళ్ళిపోదు, పాడవదు అని ఆ విషయాన్ని చక్కగా ఒక కథ ద్వారా వివరించారనమాట మన రచయిత గారు. కథలోకి వెళదాం. చేతన. మన ఎదురింటి చేతన కనిపించలేదట అన్నది అనురాధ దిగులుగా. ఏ ఇంట్లో పాలు పెరుగు గల్లంతవుతున్నాయో అన్నాడు ఆమె అన్న రామం. అనురాధ రామం ఇద్దరు, అనురాధ చెల్లెలు, రామం అన్న అన్నమాట. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ. రామం అనురాధ ఇంటికి వచ్చాడనమాట. అంటే ఈ అనురాధకు పెళ్ళయింది, వేరే ఊళ్ళో ఉంటుంది, అక్కడికి వచ్చాడు రామం అన్నమాట. దాని మొగం చూస్తే అట్లా అనబుద్ధి అవుతుందా? నిజానికి అదో అమాయకురాలు, వట్టి పిచ్చి మొద్దు, చీకట్లో మెరిసే కళ్ళతో ముద్దొస్తూ ఉంటుంది అన్నది కళ్ళింత చేసుకుంటూ అనురాధ. అంటే పిల్లిని అందరూ ఈ అనురాధ ఇంటి వాళ్ళు, అసలు ఆ పిల్లికి యజమానురాలైన ఎదురింటి వాళ్ళు అందరూ కూడా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారన్నమాట దాన్ని. అందుకని ఆ తన ఇంటికి అప్పుడే వచ్చినటువంటి రామంతో ఆ మాట అన్నది. అంటే ఆయన అన్నాడు కదా ఎగతాళిగా, ఏ ఇంటో పాలు పెరుగు గల్లం తోగుతున్నాయో అని. అందుకని చెప్పిందనమాట అనురాధ చక్కగా తను కూడా చక్కగా చూసుకునేటువంటి ఆ పిల్లిని గురించి. ఏ కుక్క కంట్లోనైనా పడిందో పాపం, చీకట్లో మెరిసే కళ్ళతో ముద్దొస్తూ ఉండేది. అంటే ఏ కుక్క అయినా చూసిందంటే ఏం చేస్తుంది, దాన్ని తరిమేస్తుంది, చీరేస్తుంది పిల్లిని. అందుకని మరి దాని మీద ప్రేమ ఉంది కాబట్టి అనురాధ అంది అన్నమాట, ఓహో ఎక్కడైనా ఏ కుక్క కంట్లో అయినా పడిందేమో అని. చీకట్లో మెరిసే కళ్ళతో చక్కగా ఉంటుందని చెప్పాడు కదా, చెప్పింది కదా, దానికోసం ఈ మాట రామమే అన్నాడు. ఏ కుక్క కంట్లో అయినా పడిందేమో పాపం, చీకట్లో మెరిసే కళ్ళతో ముస్తూ ఉండేది అంటున్నావు కదా అని వెటకారంగా అన్నాడు అనమాట రామ. అలాగా అనకన్నయ్య, అది ఇల్లు చేరే వరకు ఆ ఇంటి వాళ్లకు నిద్ర పట్టదు, ఆ అనుబంధం అట్లాంటిది అన్నది అనురాధ.
అంటే దానికోసం తలుపులు బార్లా తెరిచి నిరీక్షిస్తూ ఉంటారా అన్నాడు రాము. ఎక్కడ ఆకలితో అల్లాడిపోతుందో అని చేతనా చేతనా అని పిలుస్తూ ఉంటారు. అది ఆ దరిదాపుల్లో గనక ఉంటే ఇదిగో నే వచ్చేసా అన్నట్లుగా మ్యావ్ అంటూ ఉంటుంది అది అన్నది అనురాధ రామంతో. ఆ పేరు తనదే అని దానికి తెలుసు అన్నమాట అన్నాడు రామం వెక్కిరిస్తూ. ఎందుకు మనం పిల్లులకు కానీ కుక్కలకు కానీ పేర్లు పెట్టి పదే పదే పిలుస్తుంటే అవి స్పందిస్తాయి, మనకు తెలుసు కదా. కానీ రామానికి ఆ పిల్లితో అనుబంధం లేదు, కొత్తగా వాళ్ళ చెల్లెలింటికి వచ్చాడు కాబట్టి సహజంగా వెటకారంగా మాట్లాడుతున్నాడు అన్నమాట. అన్నయ్య అని నేను పిలిస్తే నీకు తెలియటం లేదా? దాని పేరు చేతన. చేతనంటే తెలివి, ఇంకా చైతన్యం అంటే ప్రాణం కలది అనే అర్థాలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి చేతన నే ఉన్నా సుమా అంటూ ఎమటే స్పందిస్తుంది ఆ పిలుపుతోటి అని బదులిచ్చింది అనురాధ. నెమ్మదిగా చప్పుడు కాకుండా నడుస్తూ వచ్చేది పిల్లి. ఏ పిల్లైనా అంతే కదా, దాని కాళ్ళ కింద మెత్తని బంతుల్లాగా ఉంటాయి. మరి శబ్దం వస్తే ఎలికి పారిపోతుంది కదా, అందుకని పిల్లి శబ్దం చేయకుండా రావాలి. అందుకని దానికి ప్రకృతి పరంగా అలాంటి ఏర్పాటు చేశాడు భగవంతుడు. అందుకని చప్పుడు కాకుండా వచ్చేస్తుంది పిల్లి. ఏ ఇంటి పాలైనా పెరుగైనా తనవే అన్నట్లుగా తాగిపోయేది పిల్లి. అలా అది దొంగలా వచ్చి తాగకుండా పళ్ళెంలో పోసి బుజ్జినాన్న తాగరా కన్నా తాగరా అంటూ బతిమాలితే నా ఆహారం నేను కష్టపడి తెలివిగా సంపాదించుకోవాలి కానీ ఇలా ముష్టి బతుకు బతుకుతానా అంటూ అది ఎక్కడికో లేచిపోయి ఉంటుంది అని వాదించాడు రామ. అన్నయ్య, అది అట్లా ఏ ఇంట్లోనో పాలు తాగేస్తూ ఉంటుందంటావా అన్నది అనురాధ అమాయకంగా. అసలు అలాంటి పిల్లి కాదు అది అని. ఓహో, తాగలేక బోర్లా తోస్తుందంట, అదేగా సామెత. ఆ చప్పుడు విని ఆ ఇంటి వాళ్ళు శబ్దవేదిలాగా కొర్ర విసిరి ఉంటారు అన్నాడు రామం అనురాధను ఉడికిస్తూ. అయ్యో అంది బాధగా అనురాధ. మరి ఆ దెబ్బ తగిలితే పిల్లి చచ్చిపోతుంది కదా, అందుకని. ఆ దెబ్బ నీకు తగినట్టు మూలుగుతున్నావేమిటి అన్నాడు వాళ్ళ అన్నయ్య రామం. అవునన్నయ్య, దాన్ని వాళ్ళు ఎంతో ప్రేమించారు, నేను చూస్తున్నాను కదా, అదంటే నాకు ముద్దే. ప్రేమగల చోటే ప్రమాదానికి గురి అవుతుందని శంకిస్తారు. కాబట్టి అది కాసేపు కనిపించకపోతే చుట్టుపక్కల వాళ్ళను ఏ గ్రామ సింహం నోటపడకుండా తనను చేతనను రక్షించండి అంటూ రెండు చేతులు జోడించి ఆ ఎదురింటి వాళ్ళు అర్థిస్తూ ఉంటారు అన్నది అనురాధ. అంటే ఆ చుట్టుపక్కల అన్ని చోట్ల తిరుగుతూ ఉంటుంది అది. బాబు ఏ కుక్క దగ్గర ఏ కుక్కకి అది బలవకుండా చూడండి అని వాళ్ళందరినీ అర్థిస్తూ ఉంటారు అనమాట అసలు పెంపుడు వాళ్ళు.
ఇక నిజంగా వాళ్ళంతా ప్రేమించారంటావా? వాళ్ళకి పిల్లా పాప లేరా? ఆశ్చర్యపోతూ అడిగాడు రామం. ఆ రోజే సెలవు. మారిన ఇంటికి వచ్చాడు రామం. ఉన్నారన్నయ్య, వాళ్ళు దాన్ని మురిపెం చేస్తారు. నీవు ఇందాక అన్నావే తాగలేక బోర్లా తోస్తుందని. లేదు, కాసేపు తాగకుండా ఆడుతుంది దాని అక్కడ. ఆ జోరులో పాలు ఒలికిపోతే దానికి నా పాలు పోస్తా నా పాలు పోస్తా అంటూ పిల్లలు పోటీ పడతారు. అంటే ఆ ఇంట్లో పిల్లలు, ఇంటి యజమాని యజమానురాలు కాకుండా పిల్లలు కూడా చాలా ముద్దుగా దానిని చూస్తూ ఉంటారనమాట. ఒకవేళ నిజంగా అదే పారపోస్తే పాలు వీళ్ళే పోటీపడి వాళ్ళ వాటా పాలు ఇస్తానని పిల్లలు కూడా అంటారట. అంత ముద్దు అదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. అదేం కుక్క విశ్వాసం చూపించడానికి, వీళ్ళు దాన్ని అంత ప్రేమించడానికి విసుక్కున్నాడు రామ. పిల్లులు కూడా పెంపుడు జంతువులే, బాగా పెంచితే వచ్చి ఒళ్ళో కూర్చుంటాయి, మన చేసే సంజ్ఞల్ని చక్కగా అర్థం చేసుకుంటే అందులో సందేహం లేదు. అది కుక్కల్ని కూడా లెక్క చేయదన్నయ్యా. అదేదో దేశంలో పెంపుడు పిల్లి తన యజమానురాలు ఇంట్లో ఒంటరిగా జబ్బుతో బాధపడుతున్న వైనం గమనించి బయటికి పోయి పొరుగు వాళ్ళను పిలుచుకు వచ్చిందని వార్తల్లో చదవలేదా ఏమిటన్నయ్యా మనం అని డబాయించింది అనురాధ. ఆ రాత్రి తెల్లవారులు ఆ ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. మరునాటి నుంచి ఆ ఇంటి వాళ్ళంతా పగలు అంతా కూడా ఆ పిల్లి కోసం గాలిస్తూ ఉండగా 2-3 రోజులు గడిచిపోయాయి. అంటే పిల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది, కనపడలేదు. పాపం రాత్రిపూట కూడా తలుపులు తెరిచే ఉంచారు, ఆ పిల్లి వచ్చితే ఉందేమోనని, ఇది రాలేదు. అందుకని దాని గాలింపు కోసం అందరూ బయలుదేరారు. ఎక్కడ మ్యావ్ అని వినిపించినా చేతనా అని పిలిచేవాళ్ళు. బదులుగా మ్యావ్ అని వినిపించకపోవడంతో అది మన చేతన కాదు అనుకునేవారు. అప్పుడు వారికి ఒక వార్త తెలిసింది. సుమారు వారం రోజుల క్రితం ఓ పిల్లి ఓ కుక్కకు ఎదురు తిరిగిందట. అది విన్న రామం ఆశ్చర్యపోయాడు. అనురాధ సంబరపడిపోయింది. వెంటనే ఆ పిల్లికి ఏమైందో అని బెంబేలెత్తిపోయింది అనురాధ. ఆ వార్తను అసలు ఆ పిల్లిని పెంచుకునే ఎదురింటి వారికి చేరవేసింది. ఆఘమేఘాల మీద వారంతా ఆ వార్త పుట్టిన చోటు వెతుక్కుంటూ అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ వార్త అని తెలుసుకుని ఆ వార్త పుట్టిన చోటు దగ్గరికి వెళ్ళారు. చివరికి వాళ్ళు దేవస్థానం వారు పెంచే బృందావనానికి చేరారు. తులసి తోటని బృందావనం అంటారు.
సాధారణంగా విష్ణువాలయాలకి దగ్గరలో వాళ్ళకి ఉన్నటువంటి ఖాళీ జాగాల్లో పెంచుతూ ఉంటారు తులసి మాలలు కట్టి దేవుణ్ణి అర్చించటం కోసం. వాటిని బృందావనం అంటారు. ఆ తులసి తోట కాపలా వాడు వీళ్ళతో ఏమన్నాడంటే, ఆ వార్త ఇక్కడే పుట్టిందని తెలిసింది, ఇక్కడ దాకా వచ్చారు తెలుసుకుంటూ కదా. నేను చూశాను, ఓ పిల్లి ఈ తోటలోకి వచ్చింది, మీరు విన్న వార్త నిజమే. ఓ కుక్కను ఆ పిల్లి ఎదిరించడం కూడా నేను గమనించాను. అయితే ఆ తరువాత నేను ఆ కుక్కను తరిమేశా. మళ్ళీ ఆ పిల్లిని గురించి నేను ఇంకా ఆలోచించలేదు. అది ఇంకా ఇక్కడే ఉంటుందా అన్నాడు యథాలాపంగా. మరి వారం రోజుల కింద జరిగిన సంఘటన కదా, అందుకని ఇంకా ఇక్కడే ఉంటుందా అన్నాడు ఆశ్చర్యం వెలుబరుస్తూ. అది మా పిల్లేనేమో, ఇంకా ఇక్కడే ఉందేమో చూడమంటారా అంటూ తోటమాలి అనుమతితో వారంతా తులసి తోటలోకి ప్రవేశించారు. బాగా నీళ్లు పోసి పెంచుతున్నారేమో, తులసి అడవిలాగా పెరిగిపోయింది. నేల కనిపించనంతగా దుబ్బు కట్టింది. అప్పుడే నీళ్లు పెట్టారేమో, తడిసిన వేళ్ల నుండి ఒక విశిష్టమైన సుగంధమైన వాసన వస్తోంది. నలుగురు నాలుగు దిక్కులా వెతకసాగారు. మరి అందరూ వెళ్ళారు కదా కుటుంబ సభ్యులు, అందుకని నాలుగు దిక్కులా వెతుకుతున్నారు. అదిగో పిల్లి అన్నారు ఒకరు. అది నిద్రపోతుందర్రా అన్నారు మరొకరు. ఓసి బుజ్జి పాప, ఇక్కడికి వచ్చి చల్లగాలికి నిద్రపోతున్నావా అన్నారు ఇంకొకరు. చప్పుడు చేశారో ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేస్తుందిరా అని వేరొకరు అన్నారు. ఆ అందరూ అనురాధ ఎదురింటి వాళ్లే. ఆ పిల్లి వాళ్ళదో కాదో ఇంకా తేలలేదు. చిన్నపిల్లవాడు తప్పిపోయి దొరికితే ఎంత సంతోషిస్తారో అంతకంటే ఎక్కువ సంతోషిస్తున్నారు వాళ్ళు. చేతనా చేతనా అంటూ దానిని సమీపించారు. కానీ చేతన కదలలేదు, మ్యావ్ అనలేదు. అంతా అయ్యో అన్నారు. తోటమాలి పరిశీలనగా చూశాడు. అరే, వారం రోజు క్రితం చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అట్లాగే ఉందండి అని ఆశ్చర్యపోయాడు. అంటే దాని శరీరం కుళ్ళలేదు. ఆ వేళకు ఆ దారి వెంట ఓ ఆయుర్వేద వైద్యుడు వెళుతూ తులసి తోటలోని గుంపును చూసి తోట లోపలకు వెళ్ళాడు. జరిగిన కథ విన్నాడు. 7 రోజులైనా చచ్చిన పిల్లి శరీరం చెడిపోలేదంటే ఇది తులసి ప్రభావమే అన్నాడు నామాలు తీర్చిన ఆ వైష్ణవ స్వామి ఆయుర్వేద వైద్యుడు. ఆ స్వామి ఇంకేమన్నాడంటే, దానికి స్వర్గద్వారాలు తెరిచే ఉంటాయి అన్నాడు. అనురాధ ఎదురింటి వాళ్ళు ఆ పిల్లిని తీసుకుపోయి తమ తోటలో పాతిపెట్టారు. మరునాడు ఆ చోట పాలు కూడా పోశారు. అంటే మన రచయిత గారు మన సాంప్రదాయ పద్ధతుల్లోని ఆరోగ్య సూత్రాలని చక్కగా ఈ పుస్తకంలో ఆవు పేడను గురించి చెప్పారు, అంతకుముందు ఇంకో దాని గురించి చెప్పారు. ఇప్పుడు తులసి తోటలో ఉంటే శరీరమే శవం కూడా కుళ్ళిపోదు అనే విషయాన్ని కూడా మనకి తెలియపరిచారు. అంటే తులసి అందుకనే చనిపోయే ముందు తులసి తీర్థం పోయండి అని చెప్తారు. అలాగే తులసి కోట దగ్గర చనిపోతే అతనికి ఇక చక్కని ఉత్తమ గతులు కలుగుతాయని కూడా మన పెద్దవాళ్ళు చెబుతుంటారు. ఇవన్నీ వాస్తవాలే అని మనం నిరాకరించకుండా అంగీకరించే విధంగా చక్కగా కథల రూపంలో చిట్టా దామోదర శాస్త్రి గారు చక్కగా ఒక్కొక్క కథని మనకి అందిస్తూ మనకి విలువ పెరిగేటట్టుగా, ఆ సాంప్రదాయాన్ని గౌరవించేటట్టుగా మనని సిద్ధం చేస్తున్నారన్నమాట మానసికంగా ఆయన. స్వస్తి.